పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా దేవాతని నీ కృపలో దేవాతని పరిశుద్ధుడ మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు ప్రభువా విశ్రాంతినిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం దేవాతని. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ స్తోత్రాలు ప్రభువా. మా ఆలోచనలకు, మా తలంపులకు కావలి ఉండి ప్రభువా నీవే తండ్రి రాత్రికాల సమయం అంతా ప్రభువా క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములయ్యా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా, తండ్రి పరిశుద్ధ జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి నడిపించండి ప్రభువా. ఉద్యోగాలలో ఉన్నటువంటి ఆటంకములను తొలగించమని అడుగుతా ఉన్నాను. యజమానుల పట్ల దయ కలిగి ఉండటానికి మీరు కృప చూపించండి ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగం అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. దేవాతని కష్టపడి పని చేయించిన బిడ్డలు ఉన్నారు ప్రభువా, బిడ్డలు మీరు దర్శించండి ప్రభువా. మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. మంచి దేవాతని పరిశుద్ధ దేవా ఆరోగ్యము చేత వారిని నింపండి ప్రభువా. మంచి ఆహారము వారికి దయచేయండి దేవానికి వందనాలు ప్రభువా. గొప్ప దేవుడానికి వందనాలు. శారీరక బలము వారికి దయచేయండి, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రములు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా, బిడ్డలకి దేవాతని పరిశుద్ధ మంచి లాభదాయక దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. యథార్థంగా దేవాతని పరిశుద్ధ న్యాయముగా తండ్రి వారికి ఉన్న వారి ఆ వ్యాపారంలో మీరు వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవాతని వారు ప్రారంభిస్తున్న పనుల్లో మీరు వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభు. వారి పనిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఆర్థిక సమస్యల్లో నలిగిపోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభువ. వారికి మంచి ఆలోచన ఇవ్వండి ప్రభువ, మంచి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాము యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువ. కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీవే సహాయం చేయండి దేవానికి వందనాలు తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు వారికి దయచేయండి దేవాని స్తోత్రములు. వాహనాలు నడిపిస్తున్న బిడ్డలకి దేవా తండ్రి నిద్రమత్తును తీసివేసి, శారీరక అలసటను తీసివేసి ప్రభు మెలకువ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదల, నీ హస్తమును వారికి తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.